హలో ఎవ్రీవన్, నేను మీ జాకిర్ హుసేన్. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
సార్, అయితే పవర్ స్టార్ pawan kalyan గారు పద్మనాభ స్వామి గుడికి దర్శనానికి వెళ్తున్నట్టు ఆ, సమాచారం అయితే వచ్చింది. అయితే దీని వెనుక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉన్నట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు మీరు?
అంటే pawan kalyan గారికి మొదటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన అనేది ఒక మెండుగా ఉందన్నట్టుగా చాలా సందర్భాల్లో తెలిసిందే.
Yes sir.
అంటే ఎక్కువగా బుక్స్ చదువుతారని, అంటే ఒక ఎప్పుడు ఒక రకమైన ట్రాన్స్లో ఏదో ఆలోచనలో ఉంటుంటారు, సమయం దొరికితే బుక్స్ చదవడం, లేదా వ్యవసాయం చేసుకోవడం, లేదా పాడి పాడి పశువుల్ని వాటిని సాకడం గట్రా చేస్తుంటారని చాలా సందర్భాల్లో ఏంటి ఆయన ఫిల్మ్ ఫిల్మ్స్లో బిజీగా ఉన్నప్పుడు రోజుల్లో కూడా అట్లాగే ఉండేవారని. ఈవెన్ గోపాల గోపాల అనే సినిమా ఆడియో ఫంక్షన్ అనుకుంటా వెంకటేష్ గారు ఈయన కలిపి చేశారు కదా, అప్పుడు అప్పుడు కూడా వెంకటేష్ గారికి కూడా ఒక రకమైన ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అంట.
ఎస్ సార్. అవును.
ఆయన కూడా ఎక్కువ క్షేత్రాలు దర్శించడం, ఎక్కడికో ఒక ఆశ్రమాలకు వెళ్ళిపోయి నెలేసి రోజులు గడపడం గట్రా చేస్తుంటాడు. మొన్న రీసెంట్గా బాలయ్య బాబు గారితో అన్స్టాపుల్ ప్రోగ్రాంలో కూడా అదే చెప్పారు ఆయన. ఏదైతే అరుణాచలం వెళ్ళానో అప్పటి నుంచి ఇట్లా నాకు ఒక రకమైన ట్రాన్స్లో భగవంతుడిదే అంతా అన్నట్టుగా అర్థమైందని. సో అప్పుడు కూడా ఆ గోపాల గోపాల ఆడియో ఫంక్షన్ వేడుకలో కూడా వెంకటేష్ గారు అదే చెప్పారు, pawan kalyan గారికి నాకు ఎప్పుడు కలుసుకున్నా ఈ ఆధ్యాత్మిక సంబంధించిన చర్చ నడుస్తుంటుంది, దానికి సంబంధించిన బుక్స్ మేము ఇచ్చిపుచ్చుకుంటుంటాం, మాట్లాడుకుంటుంటాం అని.
ఓకే.
సో pawan kalyan గారు కూడా నాకు సనాతన ధర్మము, హిందూ ధార్మిక సిద్ధాంతము ఎంత ఇంపార్టెన్సో ఆయన చాలాసార్లు బల్లగుద్ది మరీ చెప్పారు.
అవును,
మొన్న రీసెంట్గా లడ్డూ వ్యవహారం కల్తీ అయినప్పుడు కూడా ప్రాయో ఒక ప్రాయశ్చిత్త కర్మలు చేసుకోవడం, దానికి ఒక మాల వేసుకొని కొద్ది రోజులు దీక్షగా చేయడము, రైట్
వెంటనే రెస్పాండ్ అయిపోయారు. ఆ ఆ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే రెస్పాండ్ అయ్యారు.
ఎస్ దాని మీద సనాతన ధర్మంకి వచ్చినప్పుడు వారాహి ఒక సేన తయారు చేసి ఏదైనా ఆ విషయంలో కానీ తప్పు జరిగితే నేను ఎవరిని క్షమించేది లేదన్నట్టు కూడా మాట్లాడారు. సో ఇప్పుడు ఏంటంటే ఆయన అంతకుముందు కూడా ఎన్నికల ముందు కూడా ఆయన చేతికి ఏదో ఉంగరం, ఒక డిఫరెంట్ రింగ్ ఏదో ఉంది, సమ్ పాము సంబంధించిన రింగ్ అని, లేదంటే టోటైస్ తాబేలకు సంబంధించిన రింగ్ ఏదో పెట్టుకున్నారు. దానివల్ల ఆయన ఎన్నికల్లో కూడా బాగా కలిసి వచ్చే అంశం ఉందన్నట్టుగా, దాన్ని కొంతమంది ఆయన ఎన్ని పెట్టుకున్నా గెలవడు అన్నట్టు కూడా చాలామంది చెప్పారు. సో మొత్తం మీద ఆయనకుండే ఆధ్యాత్మిక చింతనో లేదా భక్తిభావం వల్ల మొత్తానికి డిప్యూటీ సీఎంగా అయ్యారు. అయితే డిప్యూటీ సీఎం హోదాలోనే ఎక్కడికైనా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా కూడా ప్రోటోకాల్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి అక్కడికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు, మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మీకు వస్తున్నారు, కొద్దిగా అది చూడండి ఏమైనా అంటే అక్కడ ఉన్న పో లోకల్ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం, అక్కడ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయడం వల్ల వీళ్ళు స వీళ్ళు సపోర్ట్తో పాటు వాళ్ళు కూడా లోకల్గా వాళ్ళందరికీ రోడ్డు క్లియరెన్స్ చేసేసి వాళ్ళకి ద దర్శనానికి దగ్గరగా తీసుకెళ్ళి చూపించడం అన్నీ చేస్తుంటారు. so First ఈయన కేరళలో త్రివేంద్రంలో ఉంది కదా, తిరువనంతపురం అంటారు, అనంత పద్మనాభ స్వామి అంటే ఇది అందరికీ తెలిసిందే, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన స్వామి అంటే ఆయన ట్రావెన్కోర్ సంస్థానంలో అత్యంత ఎక్కువగా ఉంది, నేలమాళిగల్లో ఎన్నో వేల కోట్ల లక్షల కోట్ల ధనం ఉందని అప్పట్లో మనం వార్తల్లో చూసాం, అంటే ఒక ten twelve years back.
Yes sir. Yes sir. అవును. Yes sir, అవును.
So ఆ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడం, తర్వాత కేరళలోని కొన్ని దర్శనాలు, తమిళనాడులో కూడా దేవాలయాలు దర్శించుకోవడం. ఇంకోటి ఏంటంటే ఉత్తరాదిలో ఉండే రాష్ట్ర దేవాలయాలతో పోల్చితే మన దగ్గర దక్షిణాదిలో ఉండే దేవాలయాలు చాలా ప్రశస్తమైనవి అండ్ మోరోవర్ చాలా అద్భుతమైన కట్టడాలు. ఉత్తరాదిలో అంత భారీ కట్టడాలు ఉండవు.
Yes sir.
But మన పురాణ ఇతిహాసాల్లో జరిగిన కథలు ఏవైతే ఉన్నాయో ఉత్తరాదిలో ఎక్కువ జరిగాయి ఉత్తరాంధ్ర ఉత్తర భారతదేశంలో. బట్ దక్షిణ భారతదేశంలో ఆ తర్వాత ఆ గురు పరంపర వచ్చినవి కానీ, జీయర్లు వచ్చినవి కానీ, రామానుజులు వారు కానీ, శంకరాచార్యులు వారు వీళ్ళ పెట్టిన పీఠాల వల్ల కానీ మొత్తానికి ఆ దేవాలయాలు అప్పుడు చోళులు, పల్లవులు ఇట్లాంటి చక్రవర్తులు భయంకరంగా అద్భుతంగా కట్టిన దేవాలయాలు ఉన్నాయి. అంటే ఇలాగ మెడక ఎత్తి చూస్తే ఒక అద్భుతం కనిపిస్తుంది.
Yes sir.
ఇప్పుడు మధుర మీనాక్షి దేవాలయం మీరు విన్నారో లేదో, ప్రపంచ ఏడు అద్భుతాలు మరలా ఒకసారి రీకలెక్ట్ చేసుకుని దీనికి మించిన అద్భుతాలు ఏమైనా ఉన్నాయా, కనిపెట్టబడ్డాయా లేదా కట్టబడ్డాయా అనే దాని మీద ఆ ప్రపంచ సంస్థ సో ఈ ప్రపంచ అద్భుత కట్టడాల మీద మరలా సర్వే చేసినప్పుడు అప్పుడే కదా తాజ్మహల్ మరలా అద్భుతంగా కోల్పోబోతుంది, ఎక్కువ మంది ఎస్ఎంఎస్లు పెట్టండి అని చెప్పి అప్పట్లో ఒక వార్త వచ్చింది.
Yes sir.
So వాళ్ళంతా కట్టడాలు ఇప్పుడు leaning tower of Pisa, Eiffel tower, తర్వాత చైనా వాళ్ళు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సెవెన్ వండర్స్లో ఉన్నాయి. కాకపోతే ఈ అలాంటప్పుడే మధుర మీనాక్షి దేవాలయం కూడా దర్శించి ఈ beyond the seven wonders, seven wonders కన్నా అద్భుతమైనది ఇది, దీన్ని ఒక వండర్గా కూడా డిక్లేర్ చేయడం దానికి మించింది కాబట్టి దానికి స్పెషల్గా ఉంచేసామని చెప్పి కూడా ఒక ఆర్టికల్ ఎక్కడో చదివాను నేను. అంటే అద్భుత అంత అద్భుతమైన కట్టడం మధుర మీనాక్షి ఒకటి.
Yes sir.
తంజావూరులో బృహదీశ్వరాలయం అని ఉంటుంది, అదొక అద్భుతమైన కట్టడం.
అవును సార్. కామాక్షి అమ్మ.
కామాక్షి అమ్మవారు కంచి, తర్వాత ఇవి తిరువనంతపురంలో కూడా పద్మనాభ స్వామి దేవాలయం, అలాగే తిరువన్నామలై అరుణాచలేశ్వరుడిది తొమ్మిది గోపురాలు.
Yes sir.
ఇంకా ఒకదానికొకటి మించిందండి, మరి చెప్పలేము, అంత అద్భుతంగా ఉంటాయి తమిళనాడు దేవాలయాలు. సో ఒక అధికారిగా డిప్యూటీ సీఎం హోదాలో ఇవన్నీ చూస్తే ఆ ఆయనకున్న భక్తి భావనకి ఆ ప్రోటోకాల్ ఫాలో అయితే ఆయనకి ఈజీగా దగ్గరగా యాక్సెస్ ఉంటుంది కదా, స్వామిని గర్భగుడి వరకు కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు, స్వామిని కానీ అమ్మవారిని కానీ.
Yes sir, అవును.
సో చాలామంది విపక్షంలో ఉన్న వాళ్ళు పెదవి విరుస్తున్నారు, ఇది అధికారంలో ఉన్నాడు కదా ఇదే అదునుగా చూసుకొని తెగ చూసేస్తున్నాడు అన్నట్టు అంటున్నారు.
అదునుగా చూసుకున్నారు కదా.
కానీ ఆయన భక్తి భావం కూడా ఎక్కువ. ఇప్పుడు యజ్ఞయాగాదులు చేయడము, ప్రా ప్రాయశ్చిత్త కర్మలు చేయించడం, మొన్న కూడా హోమం చేశాడు ఆయన ఆ తిరుమల లడ్డు ఇదైనప్పుడు.
Yes sir.
అలా అనుకుంటే కేసీఆర్ గారు కూడా చాలా ఇది రాజశ్యామల యాగం చేయించారు. ఢిల్లీలో గృహప్రవేశం అయినప్పుడు కూడా చాలామంది వేద పండితులు పిలిచి వాళ్ళు గౌరవించి హోమాలు పూజలు చేయించారు కేసీఆర్ గారు. తర్వాత ఇక్కడ ఆయన ఫామ్ హౌస్లో కూడా చాలా సందర్భాల్లో యాగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మకం.
Yes sir.
So ఆ నమ్మకం వల్లే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం కానీ, రెండుసార్లు ముఖ్యమంత్రి అవడం కానీ జరిగిందనేది కూడా జనరల్గా మనం చూసాం. ఎవరి నమ్మకాలు వాళ్ళు. సో ఇక్కడ కూడా ఆయనకి దైవ చింతన, సనాతన ధర్మం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఈ ఉప ముఖ్యమంత్రి హోదాలోనే చూస్తే మరి కాస్త అన్ని పనులు ఆ స్వామి కార్యము స్వకార్యము అయిపోయినట్టుగా ఉంటుందని వెళ్తున్నారట. ఇంతకుముందు కూడా ఒకే ట్రిప్లో అన్ని నరసింహస్వామి దేవాలయాలు దర్శించాలని కూడా ఒక ఏదో ఒక దీక్ష తీసుకున్నారట. ఇప్పుడు Ahobilam అహోబిలం కానీ, ఆ తర్వాత కరీంనగర్ ధర్మపురి కానీ, లేదంటే ఇక్కడ మన యాదగిరిగుట్ట కానీ, ఒకేసారి నరసింహస్వామి దేవాలయాలన్నీ కూడా దర్శించేవాళ్ళు కూడా ఇంతకుముందు ఒక దీక్ష తీసుకున్నారంట.
Yes sir. అవును. ఓకే.
సో ఇట్లా చాలా సందర్భాల్లో pawan kalyan గురించి, ఆయన ఆధ్యాత్మిక చింతన గురించి, అలాగే ఆయన భక్తి గురించి చాలా సందర్భాల్లో విన్నాం. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో దక్షిణాది దేవాలయాలన్నీ కూడా ఒకేసారి చుట్టి వచ్చేయాలని కూడా చూస్తున్నారంట. అందు దానివల్ల ప్రతిపక్షాలు అంటాయి కదా, ఎప్పుడు దొరుకుతాడా అన్నాడు చూస్తుంటారు కాబట్టి.
Yes sir. సో అయితే దీన్ని ఎలా చూసుకోవచ్చు సార్ మనం? నెక్స్ట్ pawan kalyan గారి స్టెప్ ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
pawan kalyan గారు ఇట్లాంటి ఆధ్యాత్మిక చింతన వల్లే మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ వాళ్ళు pawan kalyan గారిని ముందుకు పెట్టే ఎక్కువగా క్యాన్వాసింగ్ ప్రచారం చేయడం కూడా చూసాం. అక్కడ ఆ ఆధ్యాత్మిక చింతన, సనాతన ధర్మం వల్ల ఇంట్రెస్ట్ అవడం వల్లే ఈయన ఎక్కువగా బీజేపీ కూడా ప్రాధాన్యత ఇస్తుంది దీనికి. ఈయన ప్రతి దగ్గర కూడా స్పీచు హిందూ ధర్మానికి అనువుగా ఉంటుండగా అలా చేయడం, అలాగని ఇతర ధర్మాలకు వ్యతిరేకంగా ఎక్కడా లేదు, But సనాతన ధర్మానికి ప్రయారిటీ ఇస్తూ మాట్లాడినట్టుగా చేయడం, ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలన్నీ కూడా మహారాష్ట్రలో గెలుచుకోవడం, గవర్నమెంట్ ఫామ్ చేయడం కూడా పవన్ కళ్యాణ్కి కొద్దిగా అడ్వాంటేజ్ అయ్యింది.
Yes sir. అవును. ఓకే.
కాకపోతే అంటే ఎవరి స్టైల్ వాళ్ళది. ఆయన ఎప్పటికప్పుడే మాలలో కనిపిస్తూ ఉంటాడు.
అవును సార్, మనం ఎప్పుడు చూసుకున్నా కానీ మాల్లోనే కనిపిస్తున్నారా?
అప్పుడప్పుడు కాషాయ రంగు మాల వేసుకున్నారు, మొన్న ఏదో రెడ్ రెడ్ కలర్ వేసుకున్నారు, ఏదో ఒక మాల అన్నారు. రకరకాల అంటే ఒక దైవ చింతనలో ఉండడానికి ఇష్టపడతాడు ఆయన. ఇప్పుడు బొట్టు కూడా, ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఫోటో కూడా ఎర్రగా బొట్టు పెట్టుకొని మీసాల గడ్డలతో ఉన్నట్టే ఉంటుంది.
Yes sir.
సో అది కూడా సినిమా పరంగా తెలియదు కానీ ఆ బేరడు పెంచడం కూడా మాలలో భాగంగానే ఆయన ఎక్కడ ఏమి ట్రిమ్ చేయరు, ఏమైనా హెయిర్ కట్ కూడా చేసుకోరు అని కూడా చాలామంది చెప్తుంటారు. బట్ మేబీ ఆ దైవ చింతన ఆయన ముందుకు నడిపిస్తుందేమో, అంత గొప్ప స్టార్గా కానీ అంత గొప్ప నాయకుడిగా కానీ అవతరించడానికి ఆ జ దైవ చింతనే ఉపయోగపడిందేమో అని నేను అనుకుంటున్నాను.
Okay okay sir, thank you.